Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబు తొలి స్పీచ్ కి జగన్మోహన్ రెడ్డి గారి తొలి స్పీచ్ కి తేడా మీరే గమనించండి. ఈ రెండింటిలో ఏది బాగుందో కూడా చెప్పవలసిన బాధ్యత మీదే. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు ప్రధానంగా ఎవరి కోసం? ప్రజాస్వామ్యం కోసం, ప్రజల అభివృద్ధి కోసం. సో ఎవరి ఎజెండాలు వారికి ఉంటాయి కదా. అందులో మొట్టమొదటిగా ఈ ఎన్నికల ప్రచారం సందర్భంగా బయటకు వచ్చిన తర్వాత ఈ నాయకులు తొలి స్పీచ్ల్లో దేనిని ఉద్దేశించి మాట్లాడారు అనేది చాలా కీలకం. అఫ్ కోర్స్ పవన్ కళ్యాణ్ గారి కూడా తొలి సభ నిర్వహించబోతున్నారు, అది బహుశా రేపటి నుంచి అనుకుంటా. సో ఆయన కూడా తొలి స్పీచ్లో ఏం మాట్లాడతారో ఏంటి అనేది ఇక ఆయన మాట్లాడిన తర్వాత దాని గురించి విశ్లేషించుకోవచ్చు. కానీ ప్రస్తుతానికైతే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు, ప్రొద్దుటూరులో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. సో కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ప్రొద్దుటూరులో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, ఈ రెండు ఒకసారి విశ్లేషించుకుందాం. అంటే ప్రధానంగా ఒకదానిపైనే నడిపింది. ఇంతకీ ఏంటది? చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో జరిగిన సభలో హైలైట్ గా నిలిచిన ఏకైక వ్యాఖ్య లేదా ఏకైక విషయం ఏంటని ఉంది అంటే అది మెగా డిఎస్సి. ఈ మెగా డిఎస్సి అనేది వచ్చిన తర్వాత, అంటే ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అరవై రోజుల్లోనే వేస్తాను, పైగా తన తొలి సంతకం కూడా మెగా డిఎస్సి మీదే పెడతాను అన్నారు. సో ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే డిఎస్సి అంటే అంత ఆషామాషి అంశమేం కాదు. సో ఈ డిఎస్సిని మెగా డిఎస్సి వేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చారో నెరవేర్చలేదో మీకే తెలుసు. తీరా ఎన్నికల కోడికి రో కొన్ని రోజుల ముందే ఆరు వేల ఒక్క వంద పోస్టులు, అది కూడా నామమాత్రం, అది కూడా జరుగుతుందో జరగదో అని తెలియని పరిస్థితి. అదేమిటి అంటే విద్యా వ్యవస్థని అభివృద్ధి చేశాను అంటారు. అఫ్ కోర్స్ విద్యా వ్యవస్థ అంటే ఏంటి? ఏది ఆ స్కూళ్లలో నాడు నేడు కార్యక్రమం ద్వారా రంగులు పెయింట్లు వేసి ఆ మరమ్మతులు చేయించి బాత్రూములు సరి చేసి అవి చేసే చేయలేదు అని నేను అనట్లేదు. అఫ్ కోర్స్ చేసిన స్కూళ్ళన్నీ కూడా మంచిదే, కానీ దాని వలన విద్యార్థుల ప్రతిభ లేకపోతే విద్యార్థుల ఆ యొక్క టాలెంట్ అవన్నీ కూడా అభివృద్ధి చెందవు కదా. దానికి కావాల్సింది ఏంటి? ముఖ్యంగా టీచర్స్. ఆ టీచర్స్ అనే వాళ్ళు లేకుండా స్కూల్స్, బాత్రూమ్స్, పెయింటింగ్స్ అవి వేసుకుంటే విద్యా వ్యవస్థను అభివృద్ధి చేసినట్లుగా అవుతుందా? అది అర్థం చేసుకోండి. సో చేసిన ప్రతి పనిని విమర్శించడం అని కాదు. బిల్డింగ్లు బాగు చేశారా, ఓకే మంచిదే. పైకప్పులు కూలిపోవట్లేదు, ఇట్లాంటివన్నీ కూడా వాటిపైన జాగ్రత్తలు తీసుకున్నారంటే అవన్నీ మంచిదే. కానీ అసలు విద్యా వ్యవస్థ డెవలప్ అవ్వాలి అంటే ఆ టీచర్స్, ఆ ప్రభుత్వ టీచర్లు రిక్రూట్ చేసుకోవాలి కదా. స్కూళ్ళలో స్టూడెంట్స్ పెరిగారు అని మీరే చెప్తున్నారు. అక్కడ టీచర్స్ రిక్రూట్మెంట్ మాత్రం జరగట్లేదు. అదేమిటి అంటే మెగా డిఎస్సి వేసేస్తామని ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ముందు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఒక నెల రోజుల ముందు అది ఇచ్చేది, అది కూడా ఆరు వేల ఒక్క వంద పోస్టుల. చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో ఏడు వేల రెండు వందల యాభై పోస్టులు వేస్తే దానిపైన అనేక రకాలైన విమర్శలు చేశారు. పోనీ చేసినందుకు మీరేమైనా సరే ఓ పదిహేను వేలో ఇరవై వేలో పోనీ కనీసం పదివేలు రిలీజ్ చేశారా? చేయలేదు. సరే, ఈ అంశం ప్రక్కన పెట్టండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి వేస్తానన్నారు. మామూలుగానే రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి వేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ సమయంలో ఆ ఏడు వేల పోస్టులకి ఐదున్నర లక్షల మంది అప్లై చేశారు. సో ఐదున్నర అప్లై లక్షల మంది అప్లై చేసినప్పుడు ఇంటికి సుమారుగా మూడు నుంచి నాలుగు ఓట్లు వేసుకున్నా పదిహేను నుంచి ఇరవై లక్షల ఓటర్లు ఉంటారు కదా ఆ అప్లికెంట్స్ కి సంబంధించిన వారు. వారందరూ మెగా డిఎస్సి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారనే ఆశతో బలపరిచి ఉంటారు కదా. ఎక్కువ పర్సెంటేజ్, తక్కువ పర్సెంటేజ్ అటు పెట్టినా తెలుగుదేశానికి ఎక్కువ పర్సెంటేజ్ వైసీపీకి సపోర్ట్ చేస్తుంటారు కదా ఆ హామీని నమ్మి. ఇప్పుడు అది కాస్త రివర్స్ అయిపోవచ్చు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చి నిలబెట్టుకోలేకపోయారో దాన్ని ఎన్కాష్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకమే చెప్పేశారు. ఇది నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా అనే అసలు డౌట్ కూడా పడవలసిన అవసరం లేకుండా తొలి సంతకం అరవై రోజుల్లోనే అని చెప్పేసి అంటారు. ఇక అరవై రోజుల్లో చేయలేదనుకోండి, ఈ చంద్రబాబు నాయుడు గారిని జీవితంలో నమ్మే అవకాశం కూడా ఉండదు కదా. కాబట్టి ఆయన ఖచ్చితంగా నిలబెట్టుకుంటారనే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు కూడా ఐదున్నర లక్షల మంది కాదు, సుమారుగా పది లక్షల పై మాటే ఉన్నారు డిఎస్సి కోసం వెయిట్ చేసేవాళ్ళు. సో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ తన తొలి ప్రసంగంలో, అది కూడా కుప్పం వేదికగా తన సొంత జిల్లాలో ఈ విధంగా చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమిచ్చారో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు తన తొలి ప్రసంగం కూడా తన సొంత జిల్లా అయిన కడపలోని ప్రొద్దుటూరులో ఇచ్చారు. ఆ ప్రొద్దుటూరులో ఏది హైలైట్, ఏది బుల్లెట్ పాయింట్ అంటే ఇక్కడ డిఎస్సిలు కాదు, జాబ్ మేళాలు కాదు, ఇంకోటి కాదు, ప్రధానంగా నిలిచింది చిన్నాన్న గారి హత్య, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య. ఈ హత్యకు సంబంధించిన అంశం గత ఐదేళ్లలో రాష్ట్రంలో ఎక్కడ ఏ సభ నిర్వహించినా, ఏ కార్యక్రమానికి బటన్ నొక్కతానికి వెళ్ళినా ఎక్కడ ఎప్పుడు ప్రస్తావించిన జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో ఈ విషయాన్ని మాత్రం ప్రస్తావించారు. ఈ విషయం ఏ విధంగా సర్క్యులేట్ అవుతుందంటే అసలు ఎన్నికలకి ఎజెండా ఇదేనా? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశం తనకు సంబంధించిన వాళ్ళకి, తన పార్టీకి సంబంధించిన నేతలకి చుట్టుకొని ఉంది కాబట్టి దాన్ని వదిలించుకునే ప్రయత్నంలో భాగంగా ఆయన ప్రయత్నించి విఫలమయ్యి చివరికి దాని నుంచి అపవాదులు ఎదుర్కొంటమే కాకుండా విమర్శలతో పాటుగా తన సొంత చెల్లెలు డైరెక్ట్ అటాక్, నిన్న ఏదైతే సునీత గారు మాట్లాడారో దీనిపైన కూడా మనం ఒక వీడియో చేసాం. సో డైరెక్ట్ అటాక్ ఇక. సో ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి గారు మీరే వెనకాలండి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, మీ వల్లనే వాళ్ళు రక్షించబడుతున్నారు అని చెప్పేసి అన్నారు కదా. సో ఇక అట్లా ఉంది పరిస్థితి. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన దాని వలన ఏంటి ఉపయోగం అంటే, యువత ఎంతో మంది కొన్ని సంవత్సరాలు ఎదురు చూస్తున్నవారు కదా ఉద్యోగాల కోసం, వాళ్ళకి ఆ నోటిఫికేషన్ అనేది మంచి ఊరటం ఇస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పింది కూడా ఒక విధంగా ఎంతో మంది ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తా ఉన్నారు. ఒక మెగా డిఎస్సికి ఎలా ఎదురు చూస్తున్నారో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన నిందితుల కోసం కూడా అదే అన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తా ఉన్నారు. చూడండి, ఈ రెండింటికి యాదృశ్చికం ఏమో కానీ అది ఆ సమయాలు కూడా ఒకటే. మెగా డిఎస్సి ఇస్తానన్న సమయం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు గురైన సమయం, అప్పటి నుంచి దానికి సంబంధించిన నిందితుల కోసం ఇక్కడ ఎదురు చూడటం, ఇక్కడేమో ఆ మెగా డిఎస్సి కోసం అభ్యర్థులు ఎదురు చూడటం, మరి ఈ విధంగా ఉంది. సో ఈ క్రమంలో ఒకరేమో డిఎస్సికి సంబంధించిన అంశాన్ని తీసుకుంటే, మరొకరేమో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశాన్ని పరిగణలోకి తీసుకున్నారు. సో ప్రజలకి ఇటు లా అండ్ ఆర్డర్ సంబంధించిన అంశం ఇది, ఇటు ఉద్యోగాలకు సంబంధించిన అంశం ఇది. ఈ రెండింటి పైన కూడా క్లారిటీ ఖచ్చితంగా రావాలి. వీళ్ళు ఆలోచించుకోవాలి, ఎవరి అభిప్రాయం ఏ విధంగా ఉంది, ఎవరి ఆలోచన తీరు ఏ విధంగా ఉంది, దాని పట్ల ఎవరికి ఏం ఉపయోగం జరుగుతుంది ఏంటి అనేది చాలా చాలా కీలకమైన అంశం. సో ఇక్కడ ఈ ఎన్నికల ప్రచార సభలు అనేవి ఒక్కొక్క నాయకులు ఒక్కొక్క ఎజెండాని తీసుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇక ముందు ముందు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి పవన్ కళ్యాణ్ గారు ఏం తీసుకోబోతున్నారు అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. సరే చూద్దాం పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఎజెండా తీసుకోబోతున్నారు, ఆ తర్వాత బీజేపీ ప్రచారం మొదలు పెడితే వాళ్ళు ఏం తీసుకోబోతున్నారు. అఫ్ కోర్స్ ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడే ఎన్నికల్ని ఆ వెళ్తున్నారు కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి విమర్శనాస్త్రాలు సంధిస్తారు ఏంటి అనేది తెలియాలి అంటే పవన్ కళ్యాణ్ గారి సభ కూడా ప్రారంభమైన తర్వాత అప్పుడు మరలా మనం ఇంకోసారి విశ్లేషించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మొత్తం పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తన తొలి సభలో మాట్లాడింది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తొలి సభలో ఇచ్చిన స్పీచ్ కి ఈ రెండింటికి మధ్య తేడా మీరే ఏమైనా గమనించారో, ఇవి కాకుండా ఇంకేమైనా గమనించారా? సో వీటిల్లో ఏది బాగుంటుంది ప్రజలకి అనేది విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.